అది పదహారు వందల ఒకటవ సంవత్సరం. ఒక చిన్న పాప కిటికీలో నుండి చూస్తూ ఎదురుగా ఉన్న శివాలయాన్ని కొందరు ధ్వంసం చేయడం గమనించి పక్కనే ఉన్న తన తండ్రి వైపు చూసింది. వాళ్ళు మొఘల్ సైనికుల తల్లి, వాళ్ళను మనం ఏమీ చేయలేము అంటూ ఆ పాప తండ్రి దీనంగా బదిలిచ్చాడు. పదహారు వందల ముప్పైలో తన ఇంటి ఆవరణలో కూర్చున్న ఆ అమ్మాయి తన ఇంటి పక్కనే ఉన్న శ్రీరాముడి గుడిని కొందరు కూల్చేస్తూ ఉంటే ఎదురుగా ఉన్న తన భర్త వైపు చూసింది. మొఘల్ సైన్యం చేతిలో మనం ఇదివరకే ఓడిపోయాం కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నా చూస్తూ ఉండడం తప్ప వాళ్ళని ఎదిరించలేమంటూ ఆమె భర్త కూడా దీనంగా బదులిచ్చాడు. పదహారు వందల నలభై ఆరులో తన ఇంటికి వచ్చిన అతిథులతో మాట్లాడుతున్న ఆవిడ తన కొడుకు ఇష్టంగా కొలిచే భవానీదేవి ఆలయాన్ని కొందరు కూల్చేయడం గమనించి తన పదహారేళ్ల కొడుకు వైపు చూసింది. ఆ తల్లి ఆ కొడుకు వైపు చూసిన ఆ ఒక్క చూపుతో భారతదేశంలో మొఘల్స్ అనే వాళ్ళే లేకుండా చేశాడు ఆమె కొడుకు. అతడే ఛత్రపతి శివాజీ. ఆ తల్లి పేరే జీజాబాయి. బీజాపూర్ సుల్తానుల్ని, మొఘల్స్ని శివాజీ భారతదేశం నుండి ఎలా తరిమి కొట్టాడు లాంటి ఎన్నో విషయాల్ని డీటెయిల్డ్గా తెలుసుకోవడానికి సజెస్టెడ్ వీడియోపై క్లిక్ చేయండి.